ఈ నెలలో సర్పంచ్ల పదవీ కాలం పూర్తి అవుతున్న సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తాండూరులోని ఆయన నివాసంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలు గ్రామాల సర్పంచులను పైలట్ రోహిత్ రెడ్డి ఘనంగా సన్మానించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్, యాలాల, పెద్దేముల్, తాండూర్, కోట్పల్లి మండలాల సర్పంచుల, మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
పెద్దిమూరు మండల సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరైనా పేర్లు మిస్ అయితే వేదికపైకి రాగలరని మన మదనంతాపూర్ నానావత్ గోవర్ధన్ గారు, ఒంబాపూర్ శ్రవణ్ కుమార్ గారు, పల్లి కుట్లా పద్మమ్మ గారు, సర్పంచ్ గారు, కొట్లపల్లి హనుమాపూర్ సుమలత గారు, జనగాం రుక్మిణమ్మ గారు,
జర ఇక్కడ జరగండి.
జయరాం తాండా చావ్లీబాయి రాలే, జయరాం తాండా శివలీల, కందనెల్లి టి మోహన్ రెడ్డి,
రాఘవ ఆవాజ్ రాఘవ.
కందనెల్లి కందనెల్లి తాండా శాంతాబాయి, ఖానాపూర్ are Narasimhulu sarpanch గారు, ఖానాపూర్ are Narasimhulu, Kondapur Chandrappa గారు,
లోపల జరగ మంచి.
దుర్గాపూర్ రాలేడా?
ఎర్రగడ్డ
జనాలకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది మనము ఎంత ఒక బంగారు లాంటి అవకాశం వదులుకున్నామని. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. రోహిత్ రెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ మనము కష్టపడదాం, మన ప్రభని మన ప్రతిభని నిలబెట్టుకుందాం. గ్రామాలు తాండూరు నియోజకవర్గము ఇప్పటిదాకా జరిగిన అభివృద్ధి మరింత ముందుకు తీసుకెళ్లేలాగా మీ అందరి సహకారము, సహాయ సహకారాలు అన్ని కూడా కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ, జై హింద్.
మండల పార్టీ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ఇక్కడ విచ్చేసిన తాండూరు నియోజకవర్గ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం, ఐదు సంవత్సరాల ముందు మీరందరూ కూడా మరి ప్రజల నమ్మకాన్ని సంపాదించి వాళ్ళు మిమ్మల్ని గెలిపించి గ్రామాలకు సర్పంచులు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు అండగా ఉంటూ గ్రామాన్ని మీ సొంత ఇల్లులాగా చూసుకుంటూ మరి ఈ ఐదు సంవత్సరాల్లో.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.